బాధాకరమైన విషయం. మారోజు వీరన్న, కామ్రేడ్ మారోజు వీరన్న గారి వర్ధంతి జరుపుకోవడం. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బీసీ ఆజాదీ జేఏసీ చైర్మన్ బత్తుల సిద్ధేశ్వర్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి బండారి గంగాధర్ గౌడ్ గారికి, అదేవిధంగా హిందూ బీసీ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొంగ చింతలగారి వెంకటస్వామి గారికి, అదేవిధంగా హిందూ బీసీ మహాసభ వర్కింగ్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు కొంగర నరహరి గారికి, హిందూ బీసీ మహాసభ ఉపాధ్యక్షులు బత్తుల రామనరసయ్య గారికి మరియు సతీష్ గారికి, ఆంధ్రప్రదేశ్ హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు ఐమిల నారాయణ గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి బీసీ సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు పర్వత సతీష్ కుమార్, హిందూ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం బత్తుల సిద్ధేశ్వర్ గారు మారోజు వీరన్నతో పాటు చాలా కాలం చాలా సన్నిహితంగా ఉండి ఆయన యొక్క అనుభవాలని మనం ఈ జయదుర్గ ప్రాంతంలో, హైదరాబాద్కు నడిబొడ్డునటువంటి ఈ జయదుర్గ ప్రాంతంలో ఇక్కడ ఎంతోమంది విప్లవకారులు, విప్లవోద్యమంలో పనిచేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. మారోజు వీరన్న గారు జనవరి 1వ తారీఖు 1962లో కరివిరాల కొత్తగూడెం, సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలంలో జన్మించారు. వారు చిన్నతనం నుంచే ఆటపాటల్లో కానీ అదేవిధంగా నృత్యాల విషయంలో కానీ చాలా ముందుండేవారు. ఆయన విద్య అయిపోయిన తర్వాత యూనివర్సిటీలో 1982లో డిగ్రీ చేసే టైంలో ఆయన యొక్క విద్యార్థి విభాగం నుంచి ఒక సంచలనం అనేది ఏర్పడాలనే ఉద్దేశంతో పీడిఎస్ అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ పీడిఎస్ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, రకరకాల సంఘాలు పెట్టి ఆయనకు ఒక గుర్తింపు అనేది తెచ్చుకోగలిగినాడు. ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలకు మరియు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఈ రాజ్యాధికారంలో ఎంతో వెనుకబడిపోతున్నారు కాబట్టి ఆ క్రమంలో సిపిఐఎంఎల్ జనశక్తిగా పార్టీలో చేరి అదొక పార్టీని స్థాపించి ఆ పార్టీలో కూడా తనకంటూ ఒక గొప్ప పేరు తెచ్చుకోవడం జరిగింది. ఆయనతో పాటు సన్నిహితంగా ఉన్నటువంటి బత్తుల సిద్ధేశ్వర్ గారు కూడా తను చనిపోయేంత వరకు కూడా ఆయన మీద ఎంతోమంది నిందలు వేసినా కానీ ఎవరికి ఏ రకంగా కూడా ఆయన కుటుంబ సభ్యులతో పాటు మేము మన పాదయాత్ర చేసినప్పుడు సిద్ధేశ్వర్ గారు ఖచ్చితంగా కరివిరాల కొత్తగూడెం మారోజు వీరన్న విగ్రహాన్ని సందర్శిస్తున్న తర్వాతనే మనం వేరే గ్రామాల్లో సూర్యాపేటలో కానీ తుంగతుర్తిలో చేయాలనే ఉద్దేశంతో ఆయన స్వగ్రామానికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అన్నగారి ఇంటి దగ్గర కూర్చొని అక్కడ మధ్యాహ్నం భోజనం వాళ్ళ అన్నగారి భోజనం ఏర్పాటు చేశారు. ఆ రకమైన ఏ కార్యక్రమం పెట్టినా కానీ మారోజు వీరన్న పేరు మరవకుండా మారోజు వీరన్న ఆశయాలను ముందు నడపాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలలో తన వెంబడి ఉన్నాడు కాబట్టి ఆయన ఆశయాలను మనం ఆయన ఆశయాలే నా ఆశయాలే అన్నట్టుగా తనకు ఒక దృఢ సంకల్పం తీసుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని పాదయాత్ర, సైకిల్ యాత్ర, రిలే నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష కూడా ఢిల్లీలో, హైదరాబాద్లో 14 రోజులు, ఢిల్లీలో 22 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి మారోజు నేను బత్తుల సిద్ధేశ్వర్ అంటే మారోజు వీరన్న సృష్టించిన సిద్ధాంతకర్తగా ఒక ఆయన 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 నమ్మిన పాటుగా ఈ యొక్క కార్యక్రమాలు ముందుండి ఆయన పేరును, ఎందుకంటే రాష్ట్రంలో చాలామంది ఉద్యమకారులు ఉన్నారు, రాష్ట్రంలో చాలా విప్లవోద్యమాలు పనిచేసిన వాళ్ళు మన జగద్గిరిగుట్ట ప్రాంతంలో చాలామంది ఉన్నారు. కాబట్టి ఆయన పేరును అంటే తన కుటుంబ సభ్యులను మర్చిపోతున్నామో కానీ బత్తుల సిద్ధేశ్వర అయితే మర్చిపోయే పరిస్థితులు ఏ రోజు తట్టి లేపినా కానీ తన ఆలోచన మారోజు వీరన్న ఆయన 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 స్థాపించిన కుల సంఘాలకు సంబంధించి కానీ బీసీ సంఘాలకు సంబంధించి కానీ మేమంతమంది మాకంత వాటా అనే ఒక నిలుపుతోని ఆ సిస్టమ్ ఉన్నాడు కాబట్టి ఆ సిస్టమ్ ఆయన ఫాలో అవుతారు. ఆయన ఆశయాలను ఖచ్చితంగా నెరవేరుస్తారనే శపథంతో ముందు నడుస్తున్నందుకు మేమందరం ఆయనతో పాటుగా సపోర్ట్ ఉండి ఆ వీరన్న ఆశయాలు, వీరన్నకు మాకు పెద్ద పరిచయాలు లేవు కానీ వీరన్న ఆశయాలను తన ముందుండి నడిపించినాడు. తన ఒక్క కుటుంబం కోసమో తనకు ఆ విశ్వకర్మగా వాళ్ళ కులాని కోసమో నడిపేది ఆయన. రాష్ట్రంలో ఉన్నటువంటిది, దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం, అణగారిన వర్గాల కోసం పనిచేసి ఆమరణ చెందింది కాబట్టి ఆయన ఆశయాలను ఇది కొనసాగిస్తున్న ఉద్దేశంతో మేము అందరం కలిసి సిద్ధేశ్వర గారితో నడుస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో బత్తుల సిద్ధేశ్వర్ గారు ఏ కార్యక్రమం పెట్టినా, ఎక్కడికి ఏ ప్రోగ్రాం పెట్టినా మేమందరం వెన్నుండి నడుస్తామని, ఎవరు ఎన్ని నిందలు వేసినా ఆ యొక్క నింద వాళ్ళ ఈ చెవులో విని ఆ చెవులో ఎట్లయితే మర్చిపోమంటారో ఆ విధంగా మీరు మర్చిపోవాలి. ఎవరు ఏమన్నా మనకేమి వచ్చేది లేదు. కాబట్టి వీరన్న గారికి ఇవాళ 26 సంవత్సరాలు చనిపోయింది కాబట్టి ఆ యొక్క నా యొక్క ప్రత్యేక నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను. జై బీసీ.
ధన్యవాదాలు అన్న.
పైకి రా చెప్పు.